వెల్కమ్ టు ఐబీటీవీ హరిహర వీరమల్లు సినిమా చూసిన ఎమ్మెల్యే కాకర్ల నెల్లూరు ఉదయగిరిలో హరిహర వీరమల్లు సినిమాను జనసేన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వీక్షించారు పవన్ కళ్యాణ్ నటన ప్రజల్లో చైతన్యం నింపుతుందని అన్నారు యువత చరిత్రపై అవగాహన పెంపొందించుకోవాలన్నారు జనసేన బీజేపీ నాయకులతో పాటు కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు సార్ ప్లీజ్ సార్ అనా మసా సార్ చూడాలి కొంచెం అన్న కొంచాడు అనా ఫోన్ పరిసర ప్రాంతాల నుంచి అలాగే ఉదయగిరి మరి ఆదర మా మిగతా మండలాల నుంచి ఇక్కడికి ఎంతో మంది ఆడపడుచు ఈ మూవీ చూడడానికి రావడం జరిగింది వారికి ప్రత్యేకమైన షో ఒకటి ఇక్కడ వేయ జరిగింది వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో ఇప్పుడు దాకా ఒక ఫస్ట్ ఆఫ్ మూవీ చూడడం జరిగింది మేము మన గౌరవ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటించిన ఈ మూవీ అద్భుతంగా తీశారు ఇప్పటి వరకు మిగతా హాఫ్ కూడా కూర్చొని చూడడం జరుగుతుంది ఈ మూవీలో మన చరిత్ర గురించి చాలా మందికి తెలియని విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేశారు మన ఇటువంటి మూవీల్ని మన చరిత్ర తెలుసుకోవడానికి ఎందుకంటే యంగర్ జనరేషన్ కి మన చరిత్ర తెలియదు ముందు ఏం జరిగింది గత డెబ్బై కానీ గత రెండు ఏడు మూడు వందల ఏళ్ళ కానీ పాత చరిత్ర తెలియని పరిస్థితి మన యూత్ కి చక్కగా ఉపయోగపడే సినిమా అందరూ చూడాల్సిన సినిమా ముఖ్యంగా ఆ కోహినూర్ వజ్రం గురించి దాని చుట్టూ తిరిగే కథ ఇది అద్భుతంగా తీశారు మూవీ డైరెక్టర్స్ వారందరికీ అభినందనలు తెలుపుకుంటూ ఈ మూవీ సూపర్ హిట్ అయినందుకు వారికి గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి నా శుభాకాంక్షలు తెలుపుతూ అలాగే జనసేన కార్యకర్తలకి జనసేన నాయకులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలుపుతూ నా అభినందన తెలుపుకుంటా ఉన్నాను వారి ఎక్కడ ప్రోగ్రాం అరేంజ్ చేసినందుకు మనందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ఈరోజు మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు చిత్రం ఘన విజయం సాధించి రికార్డుల పరంగా దూసుకెళ్తున్న సందర్భంగా నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో అలాగే ఉదయగిరి నియోజకవర్గంలోని జన సైనికులు అందరం కలిసి ప్రత్యేకంగా మహిళలకి అందరూ కూడా మహిళలందరూ కూడా వచ్చి ఈ హరిహర చూసి పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించాలని చెప్పలే విధంగా ఈ రోజు ఇక్కడ ఈ బిజూర్ లోని శిరీష థియేటర్ నందు ఓన్లీ మహిళల కోసమే ప్రత్యేకంగా ఈ షో ప్రదర్శించడం జరిగింది దానికోసం దాన్ని వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు జన సైనికులు అందరిని కూడా ఉత్సాహపరిచే పరిచే విధంగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి కాతల సురేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన జన సైనికులకు అలాగే మహిళా మతలు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు హరిహర వీరముల చిత్రం ఇంతటి అనువిజయం సాధించినందుకు ఇక్కడికి ఈ షాఫ్ అందరికి కూడా సహాయ సాగర్ గుప్పట్లో అలాగే క్యారియర్ లో ఎన్ని పంపిణీ చేసినటువంటి గుంజిమూరు మండల శాఖ వారికి జన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఈ చిత్రం రాబోయే రోజుల్లో ఇంకా ముందు ముందు ఎన్నో రికార్డులు బ్రేక్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాం కోరుకుంటున్నాను